మొత్తానికి ఎండలు కష్టపడి గుర్రాల గొంతుకు వచ్చిన. గుర్రాల గొంతులో వర్క్ స్టార్ట్ అయిపోయిందంట, railway line వర్క్. మా సార్ వస్తా అని చెప్పిండు, మా స్కూల్ టీచర్ PT sir. రాగానే రూట్ చూపిస్తా అని చెప్పేసి అన్నాడు. ప్రస్తుతానికైతే గుర్రాల గొంది బస్ స్టాండ్ దగ్గర ఉన్నా. ఓకేనా, సార్ రాగానే వెళ్దాం ఒకసారి. సార్ వచ్చిండు. గుర్రాల గొంది ఊరు దాటేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఒక చిన్న రోడ్ వస్తుంది, డాంబర్ రోడ్. అది కూడా ఆ ఊరు నుంచి ఊరు రోడ్ అంటే కొంచెం చూపిస్తే ఇక్కడ విఠలాపూర్ రోడ్ అని చెప్పేసి PWD road ఉంది కదా, ఈ రోడ్ నుంచి మనం మనకి రైల్వే స్టేషన్కి వెళ్తుంది అన్నట్టు. ఈ గుర్రాలగొంది రైల్వే స్టేషన్ రోడ్ ఇదే అన్నట్టు. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళినా చూడండి ఒకసారి మీరే, ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. ఇక్కడ నుంచి మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రూట్లన్నీ జిగ్జాగ్ ఉంటాయి కొంచెం. ఇక్కడ నుంచి రైట్. ఇందాక విట్లాపూర్ 4 కిలోమీటర్లు ఉంది, ఇక్కడ నుంచి మాత్రం 3 కిలోమీటర్లు చూపిస్తుంది. విట్లాపూర్ రోడ్ కాకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. మన గుర్రాలగొంది తాళ్ళ అంట ఇక్కడ సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ రోడ్లో. ఆ తాళ్ళ రోడ్లోకి మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇదేనా? ఓకే, ఇది వచ్చి గుర్రాలగొంది. ఇక్కడ రోడ్లన్నీ మట్టి రోడ్డు, చిన్న రోడ్లు ఉన్నాయి ఇదంతా. ఇక్కడ నుంచి తాళ్ళు వస్తాయంట, తాళ్ళ సైడ్ మనకి లైన్ కనిపిస్తుంది. రూట్ ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. గుంతలు, ఈ రూట్లు ఇవన్నీ మీరు మాత్రం వెళ్ళలేరు. కాకపోతే మనం లైన్ చూపెట్టాలి కాబట్టి ఇంత లాంగ్ వస్తున్నాం లోపలికి. రూట్ అస్సలు కన్ఫ్యూజ్ అయిపోతుంది, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు, స్ట్రైట్గా ఉన్నట్టు ఉండదు ఇది. ఇదేనంట గుర్రాల గొంది తాళ్ళు. మనం దగ్గర దాకా వచ్చేసినాం. ఓకే, మనకు కనిపిస్తుంది ఇది దొనబండ అంట, దొన లేకపోతే పులిబండ అంటారు ఇక్కడ గుర్రాల గొంది విలేజ్లో. ఇది దీని దగ్గరనే ఉంది అని అన్నారు.
స్టేషన్, బస్ స్టేషన్, మన రైల్వే స్టేషన్ కూడా స్టేషన్ ఇక్కడనే.
ఇక్కడనేనంట. రైల్వే స్టేషన్ కూడా వర్క్ ఇక్కడనే నడుస్తుంది. మరి కొంచెం ఇటు ముందుకు వెళ్ళాలా ఇట్లా ఒకసారి కనుక్కుంటున్నాడు ఫోన్ చేసి, చూద్దాం. నిజంగా ఈ సార్ లేకపోతే మనకి సార్ లేకపోతే మాత్రం చాలా కష్టమవుతుండే. రూట్ ఎంత భయంకరంగా ఉందో మీరు చూసారు కదా, చిన్న చిన్న సందుల రోడ్లు, మళ్ళీ అన్ని గుంతల రోడ్లు, చాలా కన్ఫ్యూజ్ ఉంది మన ఈ లోపల నుంచి వచ్చేసరికి. గుర్రాల గొంది అంటే మధ్యలో నుంచి వస్తుంది మనకి, విలేజ్ టచ్ కాదన్నట్టు, గుర్రాల గొంది మధ్యలో రూట్ నుంచి వస్తుంది. ఇప్పుడు మనము ఇటు దుద్దెడ రూట్లో ఆ మధ్యలో ఆ ఊర్లు పడి ఆ మధ్యలో కించెలు కొట్టుకుపోతుంది చూసినారా మన ట్రాక్, సిద్దిపేట ట్రాక్. అట్లనే ఈ ఊర్లకు సంబంధం లేకుండా ఊరే కాకపోతే సంబంధం లేకుండా వెళ్ళిపోతుంది అన్నట్టు ఈ మధ్య నుంచి. ఓకేనా, చూద్దాం ఒకసారి ఇంకెక్కడ కనుక్కుంటున్నాడు. ఒకసారి చూడొచ్చు మీరు ఈ రూటు. ఇక్కడనైతే ఒక్క బండి పోయేంత రూటే ఉంది, ఇది చిన్నది.
ఇంత లోపలికి ఓకే, మనకి మరి దాదాపు దగ్గరకు వచ్చినాం అనిపిస్తుంది. వరకు అదేనా మరి ఎట్లా చూద్దాం. దారి చూడొచ్చు మీరు. ఓకే, ఇదే లైన్ అంట మనకు కనిపించేది. ఇదంతా సాఫ్ చేస్తుంది మనకి. మట్టి రాళ్ళు అన్ని గ్రానైట్ రాళ్ళు అన్నీ వచ్చినట్టున్నాయి, అన్నీ తీసేస్తున్నారు.
ఇక్కడ వెహికల్
ఓకే
వెహికల్.
ఓకే, ఇక్కడ నుంచి వచ్చినట్టుంది, ఇక్కడ నుంచి వెహికల్ వస్తుంది. ఇది సేమ్ రూట్ ఉన్నట్టుంది. అది ఇది ఇక్కడ వర్క్ నడుస్తుంది, స్టార్ట్ అయిపోయినట్టుంది వర్క్. కొంచెం ముందుకెళ్దాం మనం, ముందుకెళ్తే ఇంకొంచెం బెటర్ కనిపిస్తుంది. ఓకేనా? ఓకే, మొత్తానికైతే మనం అనుకున్నట్టు సాధించేసినాం. గుర్రాల గుందికి మరి సతీష్ సార్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి వచ్చేసి మనకి రైట్ సైడ్ మనకి ఇది కనిపిస్తుంది కదా, రైట్ సైడ్లో మొత్తం డౌన్ నుంచి వస్తుందా మరి ఎట్లనో తెలియదు. మొత్తం ఇక్కడ నుంచి పెద్దగానే చాలా పెద్ద గొయ్యి తవ్విర్రు ఇదంతా. ఈ నుంచి ఒకసారి చూసుకున్నట్లయితే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఇదంతా ఈ గనేట్ రాయి ఉన్నట్టుంది ఇక్కడ. అక్కడ మొత్తం బాంబు బ్లాస్టింగ్ చేసుకుంటా తవ్వుతున్నారంట ఆ ఏరియా మొత్తం. సో చూద్దాం, ఆ ఏరియా కూడా ఒకసారి వెళ్ళేసి వద్దాం. మొత్తానికైతే వర్క్ స్టార్ట్ అయిపోయింది గుర్రాలగుంది విలేజ్లో. మీరు అడుగుతున్నారు కదా, ఎంతమంది అడిగారో మీ అందరికీ మళ్ళీ స్టార్ట్ అయిపోయినట్టుగానే వీడియోస్ అయితే, అంటే వీడియోస్ స్టార్ట్ అయిపోయినాయి కానీ వర్క్ ఇంకా అవుతున్న కొద్దీ ఇంకా అప్డేట్ ఇస్తూనే ఉంటాం మీకు. ప్రస్తుతానికైతే గుర్రాలగుంది స్టార్టింగ్ నుంచి అటు జక్కాపూర్ ముందుకెళ్దాం. ప్రజెంట్ అయితే గుర్రాలగుందిలో అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది, ఇటు నుంచి వస్తుంది వర్క్. ఓకే,
గుర్రాలగొండ నుంచి జక్కాపూర్ సైడ్ వర్క్ అవుతుంది.
ఇటు గుర్రాలగుంది నుంచి ఇటు జక్కాపూర్ అన్నట్టు ఈ రైట్ సైడ్లో స్ట్రేట్గా జక్కాపూర్ వరకు రైల్వే స్టేషన్ అయితే railway line మొత్తం స్టార్ట్ అయిపోయింది ప్రజెంట్గా అయితే చూస్తుండొచ్చు మీరు. ఇక్కడ మనకి రాళ్ళు గన్నిటాలు మొత్తం బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారు వీళ్ళు. హోల్స్ కింద దగ్గర చూస్తుంటారు కదా, ఈ హోల్స్లలో బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసేస్తారు వీళ్ళు. ఒక్కోసారి నా మైక్ పిచ్చిలేస్తుంది, వాయిస్ కట్ అయిపోయింది. అయితే ఇక్కడ నుంచి ఇప్పుడు మనకు కనిపిస్తే రైట్ సైడ్ నుంచి స్టేషన్ వస్తుందంట. ఇప్పుడు ఇందాక సార్లు కనిపించారు కదా, వాళ్ళు చెప్పిండే, వాళ్ళు కొంచెం టెన్షన్ అంటే ఇటు వీడియోస్ తీయొద్దని చెప్పేసి వాళ్ళు అనేసరికి సరే అని చెప్పేసి మనం ఊరుకున్నాం. రైట్ సైడ్లో ఉంటుందంట మనకి గుర్రాలగుంది రైల్వే స్టేషన్. ఓకేనా? ఇది మొత్తానికైతే ఇంతగానం బ్లాస్ట్ చేసి అంతా ఈ ఏరియా మొత్తం కంకర గనేట ఏరియా అయితే అన్ని తవ్వి మళ్ళీ తీసేస్తారు. స్టేషన్ వచ్చేది మాత్రం ఇదే ఏరియా, ఈ ఏరియాలో అటు సైడ్.
రైట్ సైడ్ మనకి స్టేట్, అటు నుంచి మనకి స్టేట్.
ఊళ్ళో పోవాలా?
ఊళ్ళో ఈ రూట్ నుంచి స్టార్ట్ అయిందా ఈ ఏరియా స్టేట్కి వెళ్ళొచ్చా అండి?
ఒక 3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు అంతే కదా. ఓకే, గుర్రెలగుంది రైల్వే స్టేషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మనకి జక్కాపూర్ విలేజ్ వెళ్తున్నాం. జక్కాపూర్ విలేజ్ వచ్చి ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుందంట. ఇప్పుడు మనకి గుర్రెలగుంది వెనక సైడ్ వచ్చి 3 కిలోమీటర్ల వర్క్ స్టార్ట్ అయిపోయిందంట. తర్వాత ఈ జక్కాపూర్ నుంచి గుర్రెలగుంది విలేజ్ నుంచి జక్కాపూర్ ఆ ఏరియాకు ఒక 10 కిలోమీటర్ల వరకు దూరంలో వర్క్ స్టార్ట్ అయిపోయింది అని అంటున్నాను ఇంతకుముందు అన్నయ్య. కొంచెం టెన్షన్ పడుతున్నారు, ఫస్ట్ టైం కదా, మళ్ళీ siricilla కొత్త లైన్ కాబట్టి వాళ్ళు కొంచెం భయపడుతున్నారు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే. కొంచెం నన్ను ఏం చూపెట్టకండి అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు. ఓకే, వాళ్ళ రిక్వెస్ట్ అయితే యాక్సెప్ట్ చేయాలి తప్పదు మనం. ఓకేనా? ఇక్కడ నుంచి ఎంత లాంగ్ ఉంటుందో చూడొచ్చు మీకు వర్క్ అయితే. ఇది గుర్రాల గురించి ప్రజెంట్. ఇప్పుడు మనం వెళ్ళేది మనం ఇప్పుడు వెళ్ళేది చెకప్ రూట్ అన్నమాట, రైల్వే అక్కడికి వెళ్తున్నాం. ఓకేనా? చూసుకుందాం ఒకసారి విలేజ్.
ఇక్కడ నుంచి మొత్తం మనకి సింగిల్ లైన్ లాగానే కనిపిస్తుంది. ఇంతకుముందు లాగా ఉన్నట్టు పెద్దగా రోడ్ ఏం తవ్వట్లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, చిన్నగా కనిపిస్తుంది, ఒక రోడ్డు లాగానే వేస్తున్నారు. ఇది మన సింగిల్ ట్రాక్ ఎట్లా వెళ్తుందో అట్లనే వస్తుంది. ఇగో ఈ ప్లేస్ నుంచి ఈ లెఫ్ట్ సైడ్లో రోడ్ వస్తుండొచ్చు, మనం సైడ్ నుంచి వెళ్ళడానికి రోడ్డు.
ఓకే, ప్రజెంట్ అయితే మనం గుర్రాలగుంది విలేజ్లో ఉన్నాం. ఇక్కడనే మా సార్ వాళ్ళు ఈ విలేజ్ నుంచి మనకి ఇప్పుడు రైల్వే ట్రాక్ మొత్తం వర్క్ మొత్తం చూపెట్టింది సార్ వాళ్ళే, సతీ సారు, తర్వాత మన సార్ వాళ్ళు కూడా. Okay, thank you sir, thank you so much. నాకు నిజంగా ఇటు ఒకవేళ నాకు రూట్ తెలియదు, 2 టైమ్స్ వచ్చిన విలేజ్కి, కాకపోతే ఎవరంతా కన్ఫర్మ్ చెప్పలేదు.
అదే నువ్వు కన్ఫ్యూజ్ అవుతావని చెప్పేసి నేను రూట్ చూపించడానికి నీతో పాటు నేను కూడా వచ్చాను.
అవునవును అవును, thank you, thank you, thank you so much sir. <laughs> ఓకేనా, తప్పకుండా మళ్ళీ కూడా మనకి ఇంకొక వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఒకవేళ కంకర్ రోడ్ గిన్నె ఇట్లా వర్క్ స్టార్ట్ అయితే కదా ఇంకా ఎక్కువ వరకు, అప్పుడు కూడా నాకు మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
తప్పకుండా చెప్తా.
ఓకే, ఓకేనా, thank you అండి, thank you so much. మళ్ళీ మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much. Keep smiling.
Okay, bye bye.
Bye bye. Okay sir.